ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
కానుక చేతుము మా జీవితము అనవరతము నీకు అర్పణగా. కానుక చేతుము మా జీవితము. నదులు గిరులు పాడి పంటలు మైదానములు నీ దానములే. నదులు గిరులు పాడి పంటలు మైదానములు నీ దానములే. వందనములివే గైకొను దేవా, వందనములివే గైకొను దేవా. కానుక చేతుము మా జీవితము. రక్షణ పాత్ర దివికే తరలగా భిక్షను సగితివి మా భాగ్యముగా. రక్షణ పాత్ర దివికే తరలగా భిక్షను సగితివి మా భాగ్యముగా. ప్రతిగా నీకిలా ఏమి చెల్లింతుము, ప్రతిగా నీకిలా ఏమి చెల్లింతుము. కానుక చేతుము మా జీవితము.
ప్రియులారా, ప్రభు పెరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా?
మరి ప్రతి ప్రాతకాల ఆరాధనలో వాక్య ధ్యానాల్లో పాల్గొంటూ ప్రార్థిస్తున్నటువంటి మీ కుటుంబాలు బహు ఆశీర్వదించబడాలని వ్యక్తిగతంగా ఛానల్ ద్వారా ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మరలా కలిసి చదువుకుందాం. నాలుగవ వచనం, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి. చెప్పుకుందామండి. యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి. ఈవేళ ఈ ప్రాతకాల ఆరాధనలో మరలా మనం తిరిగి ప్రకటన చేయుట అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం ప్రారంభంలో జ్ఞాపకం చేసుకున్నాం, లోక సంబంధంగా అనేక రకాల ప్రకటనలు వెలువడుతూ ఉంటాయి. ప్రస్తుతం జరిగినటువంటి ఎలక్షన్ల కొరకు కొన్ని నెలల నుండి అనేకమైన ప్రకటనలు వెలువడుతూ ఉన్నాయి. ఇంకా ఎన్నెన్నో రకరకాల ప్రకటనలు మనం వింటూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథము నుండి మనం ధ్యానం చేస్తున్నటువంటి ఈ ప్రకటనలు ఆత్మీయ సంబంధమైనటువంటి ప్రకటన, దైవ సంబంధమైన ప్రకటన. దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యతలు ఆయన చెప్పిన రీతిగా తెలియచేయుట అనే ప్రకటన, ప్రభువు కొరకు ప్రకటన, ప్రభు రక్షణ కొరకు ప్రకటన, ప్రభు సమాధానము కొరకు ప్రకటన, ప్రభు పునరుద్ధానము కొరకు ప్రకటన, ప్రభు యొక్క స్వస్థతల కొరకు ప్రకటన. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయనను గురించి ఏ ఏ ప్రకటన చేయాలో చెప్పుకుంటూ పోతే జీవితం అనేది సరిపోదు. బ్రతికి ఉన్నంత కాలము ఆయన కార్యాలు మనము తప్పనిసరిగా ప్రకటన చేయవలసినటువంటి అవసరత ఉంది. ఈ ప్రాతకాల ఆరాధనలో మరికొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథము నుండి మనము ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ దేవుని యొక్క వాక్యములో మత్తయి సువార్త మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని పరిశుద్ధ గ్రంథము తెరిచి మనం చదువుతూ ఉంటున్నప్పుడు, ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. చూసారా, ప్రకటన అనేది ఏదో ఒక విధంగా ఒక సంగతి, ఒక విషయము కొరకు మాత్రమే కాదు. ప్రకటనలు నానా విధములుగా ఉన్నాయి. అవి ప్రభువు కొరకైనటువంటి ప్రకటనలు. కాబట్టి బాప్తిస్మమిచ్చు యోహాను చేస్తున్నటువంటి ప్రకటన ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది ఒకటి. రెండవది అంటున్నాడు, మారు మనస్సు పొందుడి. మారు మనస్సు పొందుడి. ఈ మాటలు యూదయ అరణ్యములో యోహాను ప్రకటిస్తూ ఉంటున్నాడు ప్రియులారా. కాబట్టి క్రైస్తవ జీవితములో ఏది అవసరమో అంటే క్రైస్తవునికి మారు మనస్సు కావాలి. ఇంకొంచెం వాక్యం క్రిందకు చదివితే మారు మనస్సునకు తగిన ఫలములు ఫలించారు. మారు మనస్సు లేని జీవితము నూరు సంవత్సరాలు జీవించి క్రైస్తవుడుగా ఉన్న చివరికి వచ్చేటప్పటికి క్రైస్తవ ఫలాలు, ఆత్మ ఫలం మనం పొందుకోలేం. క్రైస్తవుడును అని చెప్పుకుంటే గొప్ప కాదు. మన జీవితాల్లో ఎన్నో ఉన్నాయి. ఈ ఒక్కటి చేస్తే జీవితం సమాప్తం అనేది లేదు. బ్రతికిన కాలమంతా ప్రభు చెప్పిన రీతిలో మనం జీవించాలి. ఈ సందర్భంలో ప్రకటన జ్ఞాపకం చేసుకుంటే మట్టుకి మారు మనస్సు పొందాలి, మార్పు చెందాలి. గత జీవితంలో ఏ విధంగా ఉన్నా, గత కాలంలో ఎలాగూ జీవించాం, ఇప్పుడు ఎలాగూ జీవిస్తూ ఉన్నాం అంటే క్రైస్తవ జీవితం అనేది నటనా జీవితం కాదు. అందుకనే పాట మనకు పాడే పాట తెలుసు, నటనాలయము అనే చరణాన్ని పాడుకుంటాం. జీవితమే నటనాలయం. ఇక్కడ ఏదైనా ఒక డ్రామాలో యాక్ట్ చేయాలంటే ఆ సమయంలో ఆ యాక్టర్ ఏం చేస్తాడంటే యాక్ట్ చేసి దిగిపోతాడు. క్రైస్తవ జీవితము అది కాదు. మార్పు కావాలి, మారు మనసు కావాలి, పశ్చాత్తాపము కావాలి. అందుకనే మారు మనస్సు కొరకు ఆయన యోహాను ప్రకటన చేస్తూ ఉంటున్నాడు. దానికి క్రింద ఒకవేళ మారు మనస్సు పొందకపోతే అక్కడ జరిగే కార్యం ఏమిటంటే, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున నాటబడింది, ఫలింపని ప్రతి తీగ నరకబడుతుంది, అగ్నిలో కాల్చబడుతూ ఉన్నది. చూసారా? మార్పు లేకపోతే, మారు మనస్సు లేకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులు అని చెప్పుకుంటాం, మంచిదండి. We are Christians, no doubt. ఎప్పుడు క్రీస్తుని కలిగి ఉన్నప్పుడు. మరి ఎప్పుడు ఫిలిప్పీ రెండు ఐదులు అంటాడు, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు. ఆయన కలిగినటువంటి ప్రేమ, ఆయన కలిగినటువంటి క్షమ, దీనత్వం, ఇటువంటి గుణగణాలు కలిగి ఉన్నప్పుడే, చదవటానికి కాదు, అప్పచెప్పటానికి కాదు. ప్రియులరా, నీటి ఒడ్డున ఉన్నప్పుడు ఒక నక్క చూచిందట తాబేలు నీటిలో నుంచి వస్తున్నప్పుడు. ఆ ఒడ్డుకి ఇంకా వస్తూ వస్తూ ఉంటుండగా, నీటిలో ఉంటుండగా ఈ నక్క ఏం చేసిందంటే తాబేలుపై అడుగు వేసి నొక్కుపెట్టి తొక్కి దాన్ని తినేస్తానికి ప్రయత్నం చేస్తుందట. తాబేలు అందట, ఒక క్షణం ఆగు, నీవు నన్ను తింది గాని భుజించింది గాని, ఇదిగో ఇక్కడ నేను నీటిలో ఉన్నాను ఎంతవరకు, కానీ ఇప్పుడు నువ్వు కాలు పెట్టి అణిచివేసావు చూసావా, ఆ స్పాట్ మాత్రం ఇంకా నానలేదు, అది హార్డ్గా ఉంటుంది, అవి ఒక షెల్ అనేది, పెంకు అనేది. కాబట్టి నీవు అడుగు తీస్తే అది కూడా మెత్తబడుతుంది, నీకు ఆహారం అయిపోతా. పాపం నక్క జిత్తులు మారి నక్క అని టైటిల్ ఉంది, కానీ తాబేలు మాటలకు మోసపోయి తాబేలు భుజించాలని అత్యాశతో తాబేలు మీద వేసినటువంటి కాలు పైకి తీసినప్పుడట అది నీటిలోకి పారిపోయిందట. ఏమి అర్థమైందో చెప్పండి ఒకసారి. నేను చెప్పే మాట జీవితకాలమంతా కూడా అది కాలువలో ఉండొచ్చు, నదిలో ఉండొచ్చు, సముద్రంలో ఉండవచ్చు, కానీ దాని పైనున్న పెంకు అంటాం, షెల్ అంటాం చూసారా, అది ఎప్పటికీ కూడా నానేది కాదు, కరిగేది కాదు, అది కఠినంగా గట్టిగానే ఉంటుంది ప్రియులారా. సముద్రపు ఒడ్డున సముద్రములో ఉన్నటువంటి గులకరాళ్ళు తీసి పగలగొడితే దాటిలో నీరుండదే. క్రైస్తవ జీవితం అనేది చెప్పుకుంటానికి కాదు. క్రైస్తవ జీవితము అనేది క్రీస్తుని కలిగి, క్రీస్తుని మనం పొందుకొని క్రీస్తు మాదిరిని లోకానికి చూపెట్టటమే. క్రీస్తు యేసులకు కలిగిన మనస్సు, ఈ మనస్సు అందరూ కలిగి ఉండే దాని కొరకు ఇంకా సెపరేట్గా చెప్పవలసినటువంటి అవసరత లేదు. కాబట్టి ప్రకటన చేయుడి. దేని కొరకు యోహాను ప్రకటన చేస్తున్నాడు అంటే మారు మనస్సు కొరకు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మార్పు లేని జీవితాలు వ్యర్థము అని చెబుతూ ఉంటున్నాడు. అలాగనే మరొక మాట ఆలోచన చేస్తే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో చూస్తే నినివే పట్టణం యొక్క స్థితిగతులు, పరిస్థితులు పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో యెహోవా దేవుడు యోనాను పిలిచాడు. ఫస్ట్ టైం ఫెయిల్ అయ్యాడు, తర్వాత పిలిచాడు. ఆ తరువాత అతన్ని తప్పుకున్నాడు. మరలా అతని కొరకు తుఫాను వచ్చింది, సముద్రంలో చీట్లు వేసి పడవేశారు. కానీ దేవుడు మరలా ఒక మత్స్యాన్ని పంపించి దాని ద్వారా నినివేకి తీసుకుని వెళ్ళాడు. కుడి ఎడమలో ఎరగినటువంటి నూట ఇరవై ఏడు జనాంగానికైనా వాక్యాన్ని ప్రకటించినప్పుడట రాజు మొదలుకొని పేద వరకు మార్పు చెందారు. రాజు సింహాసనాన్ని దిగాడు, రాజ్యవస్త్రాలు తీసివేశాడు, గోనె పట్ట కట్టుకున్నాడు, ఉపవసించాడు, చాటింపు వేయించాడు. ప్రతి ఒక్కరూ ఉపవసించాలి, పశుపక్షాదులు నీరు కూడా త్రాగకూడదు. ఈ యొక్క నినివే యోన ప్రకటన విన్న తర్వాత వారి యొక్క జీవితంలో మారు మనసు కలిగి దేవుడు చేయనుద్దేశించిన కీడు చేయక మానెను అని దేవుని యొక్క వాక్యం. ఒకవేళ నేను నా జీవితంలో నేను ఘోర పాపిని, కానీ ప్రభు సన్నిధిలో వాటిని మనం ఒప్పుకొని విడిచిపెట్టాలి. అయితే లాజిక్ ఏంటంటే ప్రభు ఆయన ప్రేమ కలిగిన వాడు క్షమిస్తాడు అని తప్పులు చేసుకుంటూ పోతే నెవర్ ఎక్స్క్యూజ్, ఆయన క్షమించడండి. ఒకసారి స్టవ్ దగ్గర చేయి పెట్టాం, కాలింది. ఆ తర్వాత బర్ణాలు రాసుకున్నాం, తగ్గింది. పర్వాలేదులే మరలా రాసుకుందాం, మరలా పెడితే బర్ణాలు రాసుకున్న అంతట్లో నీకు కాలక మనం మరలా కాలుతా. కాబట్టి దేవుడు క్షమిస్తాడు నువ్వు తెలియక చేస్తే. కానీ ఆ తప్పు నీకు తెలిసిన తర్వాత దాన్ని విడిచిపెట్టకపోతే దేవుడు శిక్షిస్తాడు. అందుకని ఇక్కడ ఈ వాక్యములో ఈవేళ నినివే పట్టణానికి ప్రకటన చేస్తూ ఉంటున్నప్పుడు వారు మారు మనసు వారు పొందారు, వారు రక్షించబడ్డారు. అందుకని ఈవేళ వాక్య భాగంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి. కాబట్టి దేవుడు పరిశుద్ధ గ్రంథములో ఏదైతే మనకిచ్చి ప్రకటించమన్నాడో మనం ప్రకటించవలసిన బాధ్యత ఉంది. మనం ప్రకటించుట ద్వారా వినినటువంటి వారు రక్షించబడతారు, ఆ ప్రకటన విననటువంటి వారు శిక్షించబడతారు. కాబట్టి శిక్షించబడటానికి కాదు ప్రభు యొక్క ఉద్దేశం, ఆయన మనలను క్షమించి తప్పించటానికి. కాబట్టి మన వంతు మనం కూడా ప్రకటన చేద్దాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మన మెండుగా కుమరించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రకటన చేసే భాగ్యము బాధ్యత మాకు ఇచ్చారు, వందన.
జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. ఎండల యొక్క వేడిమని తగ్గించండి. బలహీనులను బలపరిచి స్వస్థపరచండి. పరీక్షలు రాసిన బిడ్డలు, తదితర పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయం ఇవ్వండి. ఉద్యోగ ప్రయత్నాల్లో జయం ఇవ్వండి. రక్షణలో నడిపించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.